Hi friends, Amazon, Flipkart, Meesho వంటి ఆన్లైన్ షాపింగ్ డీల్స్, ఆఫర్స్ మరియు డిస్కౌంట్స్ ఎప్పటికప్పుడు మా యొక్క టెలిగ్రామ్ ఛానల్లో తెలుసుకునేందుకు SVL Telegram ఛానల్లో Join అవ్వండి. డిస్క్రిప్షన్లో ఉన్న ఛానల్ లింక్ పై క్లిక్ చేసి వెంటనే Join అవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా ఛానల్ లింక్ షేర్ చేయండి.
శ్రీ ఎండల మల్లిఖార్జున స్వామి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లాకు చెందిన గ్రామము రావివలసలో అతిపెద్ద స్వయంభూ శివలింగం ఉంది. ఇక్కడ ఉన్న శివలింగం 20 మీటర్ల పొడవు మరియు 3 మీటర్ల వెడల్పుతో ఉంటుంది. ఈ శివలింగానికి పరివేష్టిత ఆలయం లేదు. శ్రీ ఎండల మల్లన్నగా పేరు పడిన ఇక్కడి దైవం మల్లికార్జున స్వామి. ఈ దేవుని దర్శించిన వారికి దీర్ఘరోగాలు, ముఖ్యముగా చర్మరోగాలు పోయి పూర్తిగా ఆరోగ్యవంతులవుతారని భక్తుల ప్రగాఢ నమ్మకం. క్షేత్ర ప్రశస్తి స్థల పురాణం అనేక ఆసక్తికరమైన సంగతుల్ని తెలుపుతుంది. మరి ఈ ఆలయ విశేషాలేంటో, ఎలా మల్లికార్జున స్వామి వారికి ఎండల మల్లికార్జును అనే పేరు వచ్చిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. స్థల పురాణం ప్రకారం త్రేతాయుగంలో శ్రీరాముడు రావణ సంహార అనంతరం తిరిగి అయోధ్యకు వెళుతూ మార్గమధ్యంలో కల మహారణ్య ప్రాంతములో కల సుమంచ పర్వతగిరి శిఖరంపై తన అనుచరగణంతో విడిది చేశాడు. అనుచరగణంలో ఉన్న సుసేనుడు అనే దేవవైద్యుడు ఆ పర్వత ప్రాంతములో కల ఔషధ మూలిక వృక్షజాతులను చూసి ఆనంద పరవశుడయ్యాడు. కాని చుట్టూ ఔషధాలున్నా అక్కడి జనులంతా రోగగ్రస్తులై ఉండుట అతనిని ఆశ్చర్యపరచింది. ఈ ప్రాంత ప్రజల ఆరోగ్యాది ఈతి బాధల నివారణార్థం తను ఏదైనా చేయాలని తలంచాడు. బొందితో కైలాసం చేరుకోవాలని తన పూర్వవాంఛితము నెరవేర్చుకునుటకు కూడా ఇదే మంచి ప్రదేశముగా అతనికి అనిపించింది. శ్రీరామునికి తన నిర్ణయాన్ని తెలియపరచి తను ఈ సుమంచ పర్వత ప్రాంతంలోనే తపమాచరించాలనుకుంటున్నట్లుగా చెప్పాడు. శ్రీరాముడు అతని వాంఛితం నెరవేరాలని ఆశీర్వదించి తన పరివార అనుచరజనాలతో తరలి వెళ్లిపోయాడు. తరువాత సుసేనుడు సుమంచ పర్వతంపై శివుని గూర్చి ఘోర తపస్సు చేయనారంభించాడు. కొంతకాలం తరువాత సుసేనుడు ఎలా ఉన్నాడో క్షేమ సమాచారాలు చూసిరమ్మని హనుమంతుని పంపించాడు శ్రీరాముడు. హనుమంతుడు సుమంచ పర్వత ప్రాంతానికి వచ్చి చూస్తే అక్కడ సుసేనుడు కనిపించలేదు. కాని అతని కళేబరం కనిపించింది. సుసేనుడు తపమాచరిస్తూ శివసాయుజ్యం పొందినట్టు భావించి అక్కడ ఒక పెద్ద గొయ్యి ఏర్పరచి సుసేనుని యొక్క కళేబరమును అందులో ఉంచి గొయ్యి పూడ్చి అక్కడ దొరికిన మల్లెపూలను ఆ ప్రదేశంలో ఉంచి దానిపై జింక చర్మాన్ని కప్పి శ్రీరామునికి విషయాన్ని చెప్పేందుకు వెళ్లిపోతాడు. హనుమ ద్వారా విషయము తెలిసిన రాముడు సీత, లక్ష్మణ హనుమలతో కలిసి సుమంచ పర్వతానికి వస్తాడు. సుసేనుని కళేబరమును రామునికి చూపుటకు జింక చర్మాన్ని పైకి లేపుతాడు హనుమ. జింక చర్మం తీసేసరికి అక్కడ కళేబరం స్థానంలో శివలింగము ఉంటుంది. దానిపై పువ్వులుంటాయి.
శ్రీరాముడు సీత లక్ష్మణ సహితుడై ప్రక్కనగల కొలనులో స్నానించి శివలింగాన్ని పూజించుట ప్రారంభించగానే ఆ శివలింగము క్రమముగా పెరుగుతూ ఆ ప్రాంతాలలో ఔషధ మూలికల సువాసనలతో కూడిన గాలి శివలింగాన్ని తాకి ప్రచండ పవనాలుగా మారి వీచినంత మేర అందరికీ అనారోగ్యాలు మొత్తంగా తుడిచిపెట్టినట్లుగా పోవడం, ఒక రకమైన శక్తి తేజస్సు రావడం గమనిస్తారు. శ్రీరాముడు ఈ శివలింగానికి గుడి కట్టాలని అనుకున్నా అది పెరుగుతుండటంతో ఆలోచన విరమిస్తాడు. అప్పటి నుండి ఈ శివలింగము పెరిగి పెరిగి మహాలింగముగా ఆవిర్భవించింది. మల్లెపూలతో పూజింపబడి చర్మంతో కప్పబడి ఉన్నప్పుడు వెలసిన స్వామి కనుక మల్లికార్జున స్వామిగా పిలువబడుతుండేవాడు. క్రమముగా మల్లికార్జునునిగా మార్పు చెందినది. అందుకే మల్లికార్జున స్వామి అని పిలువబడ్డాడని చెబుతారు. తరువాత ద్వాపరయుగంలో పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు చేస్తూ పాండవులు వనవాస సమయంలో ఇక్కడి వచ్చి సీతారాములు స్నానం చేసిన సీతకుండంగా పిలవబడే కొలనులో స్నానం చేసి ఈ స్వామి వారికి అర్చన అభిషేకాలు చేసి కొంతకాలం పాటు ఇక్కడ గుహలో ఉన్నారని స్థల పురాణం చెబుతుంది. దీనిని కంచి కామకోటి పరమాచార్యులు దర్శించి పూజించారు. కార్తీక మాఘమాసాల్లో విపరీతమైన రద్దీ ఉంటుంది. స్వామివారి కోసం చుట్టుపక్కల గ్రామాలు మరియు ఒరిస్సా ప్రజలు కూడా ఇక్కడికి వస్తుంటారు. కార్తీక మాసంలోని 3 సోమవారాలు మహాశివరాత్రికి ఎండల మల్లికార్జునుడికి ప్రత్యేక పూజలను నిర్వహిస్తారు. ఆ సమయంలో స్వామిని దర్శించుకోవడానికి రావివలస భక్తులు పోటెత్తుతారు. మహాశివరాత్రి, కార్తీక మాసము విశేషంగా ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయి. కార్తీక మాసంలో ఇక్కడ కల అశ్వత్థ వృక్షం క్రింద గడిపేందుకు, స్వామిని దర్శించేందుకు లక్షలాదిగా భక్తులు తరలి వస్తుంటారు. ఉత్తరాంధ్ర జిల్లాల నుండి చాలా మంది భక్తులు ఈ ఆలయ దర్శనానికి వస్తూ ఉంటారు. రాష్ట్రము నలుమూలల నుండి కూడా యాత్రికులు వస్తుంటారు. పైనుండి భక్తులు వెళ్లి అభిషేకం చేసేలా నిర్మాణం. సీతమ్మ కోనేరు అని పిలువబడే పుష్కరిణిలో స్నానం చేస్తే చర్మ వ్యాధులు నయమవుతాయని నమ్ముతారు. సీతకుండ్లో స్నానం చేసి స్వామివారిని దర్శించడం వల్ల సీతకుండ్లో స్నానం చేసి స్వామివారిని దర్శించడం వల్ల దీర్ఘకాలిక వ్యాధులు, చర్మ సంబంధిత రోగాలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఈ దైవాన్ని దర్శిస్తే చాలు పంటలు సమృద్ధిగా పండుతాయని ప్రజల్లో నమ్మకం. ఈ స్వామిని సేవిస్తే చాలు కోర్కెలన్నీ తీరుతాయని, అంతేకాదు ముక్తిని, జీవన్ముక్తిని, భక్తికి శక్తిని ప్రసాదించే దైవమని భక్తులకు ప్రగాఢ విశ్వాసం. దేవాలయ చరిత్ర. 1870 ప్రాంతములో టెక్కలి జమీందారు శ్రీ బృందావన హరిశ్చంద్ర జగద్దేవ్ దేవాలయం నిర్మింపగా అది తొందరలోనే కొంతకాలానికి శిథిలమైంది. మరి కొంతకాలానికి ఆలయాన్ని నిర్మించాలని ప్రయత్నించాడు, కానీ విజయవంతం కాలేదు. స్వామి భక్తుల కలలో కనబడి తనకు ఆలయం వద్దని, వాతావరణ మార్పులలో ఆరుబయట ఉండటమే తనకు ఇష్టమని, అదే లోక కళ్యాణమని తెలియజేశాడు. దానితో దేవాలయ నిర్మాణం విరమించుకున్నాడు. కాబట్టి ఆలయాన్ని నిర్మించలేదు. మల్లికార్జున స్వామి సూర్యకాంతికి గురైనందున ఈ స్వామిని శ్రీ ఎండల మల్లికార్జున స్వామి అని పిలుస్తారు. రోడ్డు ద్వారా పలాస కాశీబుగ్గ రావివలసకు సమీప పట్టణం. పలాస కాశీబుగ్గ రావివలస నుండి 30 కిలోమీటర్లు. పలాస కాశీబుగ్గ నుండి రావివలస వరకు రోడ్డు కనెక్టివిటీ ఉంది. Tekkali Andhra Pradesh RTC bus station, Pathapatnam Andhra Pradesh RTC bus station, Parlakimidi Andhra Pradesh RTC bus station రావివలసకు సమీపంలోని బస్ స్టేషన్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ ప్రధాన నగరాల నుండి ఇక్కడికి బస్సుల సంఖ్యను నడుపుతుంది. రైలు ద్వారా సమీప railway Tekkali railway station, Naupada junction railway station. Air ద్వారా సమీప విమానాశ్రయం విశాఖపట్నం విమానాశ్రయం.